నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. ఆమెన్. నేను ఒక మార్గములో, దేవుని యొక్క మార్గములో నడుచుచున్నాను గనుక ఆయనకు తెలిసే ఉన్నది. ఆయన నన్ను శోధించినను నా మేలు కొరకే. ఎందుకు పనికిరానటువంటి నన్ను ప్రభు అయిన క్రీస్తు వారు ఎన్నుకొని నన్ను శోధించి సువర్ణము వలె నన్ను చేయుటకు ఆయన సిద్ధపడి ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పాదములు ఆయన యొక్క అడుగుజాడలను విడువక నడిచినవి కనుక నేను అటు ఇటు తొలగక ఆయన మార్గమందు నేను సంచరించి తిని, నడచి తిని. ప్రభునామమునకు.